హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు?
కుండానే వచ్చేసాయి.
బాగున్నారే అనుకుంటున్నాను. అలాగే నా వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లో పార్టికల్వే వచ్చేసాయి మనకి. సరిపోయిందా?
ఈరోజు మేము మా ఇంట్లో అయితే పెసరవడియాలు పెట్టుకుంటున్నాము. మీరైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందు రోజు నైట్ అయితే పెసరపప్పు నానబెట్టుకున్నాము. సో చక్కగా నానిపోయింది మార్నింగ్కి. చూసారా, పెసరపప్పు పొట్టుపప్పే యూజ్ చేయాలి. వడియాలు అయితే టేస్ట్గా ఉంటాయి పొట్టుపప్పు వల్ల. ఇంకా నేనైతే కడిగేసాను పప్పు. ఇలా కడిగేసుకున్నాక జల్లెడ ఏదైనా ఉంటే అందులో వడకట్టేసుకోవాలి. నాకు పొట్టుపప్పు కడగడం అసలు వచ్చేది కాదు. మా అత్తయ్య ఎలాగో నేర్పించారు, నేర్చుకున్నాను. పప్పు అయితే కడిగేసాము. కడిగేసాక జల్లెడలో అయితే వడకట్టుకోవాలి. వడకట్టాక నీరంతా వచ్చేసాక ఒక క్లాత్ మీద అయితే పప్పు వేసుకొని మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కాసేపు ఆరబెట్టుకోవాలి. అంటే వాటర్ లేకుండా ఉంటే వడియాలు బాగా వస్తాయి అన్నమాట. ఇంకా మార్నింగే చకచకా పనులన్నీ త్వరగా కంప్లీట్ చేసేసుకున్నాము. అంటే వడియాలు పెట్టాలని మార్నింగే పెట్టాలి వడియాలు. ఈవినింగ్ కల్లా ఎండిపోతాయని మార్నింగే పెట్టుకుంటే ఆఫ్టర్నూన్కి మనకి బాగా ఎండిపోతాయి. ఈ వడియాల్లోకి పచ్చిమిర్చి అల్లం వేస్తే టేస్ట్గా ఉంటుందని అవైతే ముక్కలు కట్ చేసేసి మిక్సీ పట్టేసుకున్నాము. ఇంకా పప్పు కూడా కొంచెం ఆరిపోయింది. ఇంకా గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నాం. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ సాల్ట్ వేసుకోవాలండి. అసలు వాటర్ కూడా అసలు యాడ్ చేయకూడదు, థిక్గా రుబ్బుకోవాలి. ఇంకా మా పిండి అయితే రెడీ అయిపోయింది, మేము తీసేసుకుంటున్నాము. ఇప్పుడైతే వడియాలు పెట్టుకుంటాము. ఇంకా పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టుకోవాలి. ఎంత చిన్నగా పెట్టుకుంటే అంత బాగుంటాయి, త్వరగానే ఈవినింగ్ కల్లా ఎండిపోతాయి. ఇంకా నేను మా అత్తయ్య అయితే ఇక్కడ వడియాలు పెట్టుకుంటున్నాము. ఫస్ట్ ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకొని దాని మీద అయితే పెట్టుకోవాలి. క్లాత్ మీద పెట్టుకోకూడదు. ఒక ప్లాస్టిక్ కవర్ ఏదైనా ఉంటే పెట్టేసుకోవాలి. నాకు ఫస్ట్లో అయితే పెట్టడం వచ్చేది కాదు అసలు. చిన్న అంటే అన్నీ ఒక షేప్లో వచ్చేవి కాదు, ఎలా పడితే అలా పెట్టేదాన్ని. నెమ్మదిగా అలా నేర్చుకున్నాను.
ఇక్కడైతే అందరూ వడియాలు పెట్టుకుంటారనమాట. సరదా సరదాగా గడుస్తుంది. అంటే పెట్టడం కొంచెం కష్టమైనా ఈ వడియాలు పెట్టడానికి కొంచెం ఎక్కువ మంది ఉండాలన్నమాట. పిండి విరిగిపోద్ది, లేకపోతే అంటే నురగలాగా వచ్చేస్తుంది. సో అందుకనేసి ఎక్కువ మంది ఉంటే సరదాగా మాటల్లో అయితే పెట్టేసుకుంటాము, అయిపోద్ది. ఇంక ఈరోజు అయితే మా అత్తయ్య నేనే ఉన్నాము, అందుకే కొంచెం ఒకసారి కొంచెం పప్పు అయితే రుబ్బుకున్నాము మా ఇద్దరం పెట్టుకున్నాక. ఇంకా ఉంది రిమైనింగ్, ఇది పెట్టేశాక మళ్ళీ గ్రైండ్ అయితే చేస్తారు ఆ పప్పు. ఇవి చూడడానికి భలే బుజ్జిగా అందంగా ఉంటాయి, చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. వరుసలో పెట్టుకోవాలి. మీరైనా వడియాలు పెట్టుకుంటే ఎక్కువ మంది ఉన్నారనుకోండి, కేజీ పప్పు ఒకసారి గ్రైండ్ చేసుకోవచ్చు. మేమైతే కేజీ పప్పు నానబెట్టుకున్నాము. మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి స్లోగా పెడతామని కొంచెం కొంచెం అయితే రుబ్బుకుంటున్నాము. ఫస్ట్ కొంచెం అయితే రుబ్బుకున్నాము, ఇంకా ఉంది పిండి, అది అయిపోయాక రుబ్బుకుంటాము.
కదపకూడదు జగత్. నువ్వు ఎప్పుడు మేము ఒడియాలు పెట్టినోడే ఉండిపోతున్నావు ఏంటమ్మా స్కూల్కి? వడియాలేమో కానీ పిండి మాత్రం భలే ఉంటుంది. నాకు ఇదే ఇష్టం. బహుశా నా నుంచే వచ్చిందేమో జగత్కి పిండి నాకడం. నేను నాకుతుంటే చూసుంటాడు పాపం, వచ్చేసింది. ఒక వాయి అయితే మా అత్తయ్య వేయటానికి వెళ్ళారు. అంటే మనుషులు ఉన్నారనుకోండి ఫాస్ట్గా అయిపోద్ది, మా ఇద్దరమే కదా పెడుతున్నాము, సో అందుకని స్లోగా పెట్టుకుంటున్నాము. ఇంక ఇలా అయితే వచ్చాయి, మీకు కనపడుతున్నాయా? ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు కాసేపు, కాసేపు రెస్ట్. మా ఇంటి దగ్గర కూడా వడియాలు పెడదాం అనుకుంటాను కానీ పెట్టను. టేస్ట్గా ఉంటాయి కానీ పెట్టడం మాత్రం కొంచెం కష్టమే. అందరూ ఉన్నారనుకోండి సరదాగా పెట్టేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోద్ది.
ఇంకా సెకండ్ టైం కూడా కొంచెం పిండి అయితే రుబ్బేసుకున్నాము, ఇంకా కొంచెం ఉంది, అది థర్డ్ టైం అయితే పెట్టుకుంటాము. అవునంటే ఈరోజు మా అల్లరి పిడుగు స్కూల్కి వెళ్ళలేదు, వడియాలు చక్కగా పెట్టుకోవచ్చు అని అనుకుంటే స్కూల్కి ఉండిపోయాడు.
నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు చెప్పు జగత్? స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు చెప్పమ్మా? పిండి తినడానికా? పిండి తినడానికేనా? టేస్ట్ చేయలేదే పిండి నువ్వు చేసావా? అగో రెడీగా ఉన్నాడు టేస్ట్ చేయడానికి.
షాక్ కొడుతుంది, ముట్టుకోకూడదు.
ఇప్పుడు వస్తావా? ఇప్పుడు వస్తావా దగ్గరికి?
సరిపోయిందా? సరిపోయిందా? సరిపోలేదా? బాగుంది, సరిపోయింది.
మునిగిపోయింది కదా.
పిండి రెడీ అయిపోయింది. వడియాలు పెట్టడమే అనేసి మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూడండి నా కోసం.
అక్కడ ఎవరున్నారు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అక్కడికి వెళ్ళకలే, ఇక్కడే ఉండు. హాయ్ చెప్పు చాలు. అత్తయ్య ఇది గట్టిగా వచ్చింది అత్తయ్య.
ఆరి కొంచెం కట్టుకుని అవుతుంది. ఫస్ట్ 2 రోజులు ఎలాగైనా ఎండ ఎలాగొచ్చింది నువ్వు ఇలాగేసుకో, అక్కర్లేదు.
పర్లేదు, అక్కడ ఎండే ఉందో.
కొద్దిగా కూర్చున్నారు దా ఇంట్లో ఉండగమ్మా, పైకి వెళ్ళిపో.
నువ్వు నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపో.
ఇలాగొచ్చి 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 నా దగ్గరికి వచ్చి, నా దగ్గరికి వచ్చి. అక్కర్లేదు, మళ్ళీ గిన్నెలు అవుతాక మళ్ళీ ఇలాగొచ్చి అండ రామ్మా, నేను బంగారం రామ్మా
జోక్ చెప్పు మాకు, టైం పాస్ అవుతుంది.
దా.
మార్నింగ్ కొంచెం నీడగా ఉన్నా ఇప్పుడు టైం అయితే 9:30 అయిపోయింది. ఎండ కూడా వచ్చేసింది, ఎండగా ఉంది. నీడలో కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు, కానీ ఎండుతాయి కదా మేము పెట్టే లోపు అని బయటే పెట్టుకుంటాము. మనం కావాలంటే నీడలో కూడా పెట్టుకోవచ్చు ఇంట్లోని.
అలాగెలకమ్మా, దుమ్ముంటాయి అక్కడ.
మేమైతే మాడత మంచం వేసుకొని పెట్టుకుంటున్నాము.
పోతాయి ఇప్పుడు అడిగారు లేకు రామ్మా.
పాట పాడు జగత్ బుజ్జితే,
చాలా బొళ్ళకి వెళ్ళకుండా చేసుకున్నావు.
పాట పాడరా.
తాతయ్య చేశాడు నిన్ను చెలకు గడ్డికి గుడ్డని.
ఇంకా లాస్ట్ ఒక వాయి ఉంటే అది కూడా పెట్టేసాము. టోటల్గా వడియాలు పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్
జగత్ ఎండలో లేకమ్మా, అది అక్కడ పెట్టి, గిన్నె అక్కడ పెట్టి. నా బుజ్జి కదా, ఇదా ఎండలో లేసుకు కళ్ళు తిరిగిపోతాయి.
వెళ్ళు లోపలికి వెళ్ళిపో, వెళ్ళు లోపలికి వెళ్ళిపో. ఏంటి ఏం కావాలి? ఫోనా? ఫోన్ ఎందుకు? పెట్టడం అయితే ప్రెజెంట్ అయిపోయింది. ఇంకా ఎండాక నేను తర్వాత చూపిస్తాను మీకు. చూపిద్దామా? ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తాయి. ఇప్పుడు చూపిద్దాం. వచ్చు కదా మాతో పాటు ఎండలో నీకు బాధ ఏంటి చెప్పు. చెప్పు. స్కూల్కి కూడా వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళవు? గడ్డికి వెళ్తావా తాతతోని? గడ్డికి వెళ్తానని ఉండిపోయాడు. తాత ఏం కాదు, ట్రాక్టర్ అదేదో ట్రాక్టర్ వస్తుంది చూసావా? మరి నువ్వు చదువుకోవా? ఫార్మర్ అవుతావా? గడ్డికి వెళ్తావా? పేరు చెప్పు, అవి ఏంటి పేరు చెప్పు. పెసరొడియాలను? పెసరొడియాలా? సరే, నానమ్మ ఏదో చేస్తున్నారు. మన వడియాలు అయిపోయి ఈవినింగ్ చూపిద్దాం వీళ్ళకి, ఓకేనా? నువ్వు బాయ్ చెప్పే, నేను తర్వాత బాయ్ చెప్తాను. నేను బాయ్ అండి చెప్పు, నేను తర్వాత చెప్తాను, లాస్ట్లో బాయ్ అంతా చూపించేస్తాను కదా, అప్పుడు చెప్తాను, ఓకేనా? హాయ్ అయిపోయి.
ఈవినింగ్ వరకు ఎండితే సరిపోతుంది. ఇంకా ఎండాక ఒక రోజు పెట్టుకోవాలి ఎండలో. ఆఫ్టర్నూన్ 3కి చూపిస్తున్నాను చూడండి, అప్పుడే ఎండిపోయాయి. ఇంకా కాసేపు అయితే తీసేస్తా.
దశాం పెట్టుకుంది.
చూసారా, మేము తీయకుండానే అవి మటుకు అవే వచ్చేసాయి. మేము అసలు ఏం చేయలేదు, అవే వచ్చేస్తాయి సింపుల్గా. ఇదండి మేము పెట్టుకున్న పెసరవడియాలు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. వీటిని పులుసుల్లోకి కానీ విడిగా కూర కానీ వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Okay, thank you for watching. Bye అండి.